Hi hello friends, welcome to Break the Fast. ఈరోజు స్పెషల్ నాటుకోడి చికెన్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. గిన్నెలో యాలక్కాయలు, లవంగాలు, స్టారాన్స్, దాల్చిని, మిరియాలు, ఆయిల్, కొద్దిగా సాజీరా వేసి వేయించుకోవాలి. దీంట్లో ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా మగ్గనిచ్చుకోవాలి. ఈలోపు చికెన్ని బాగా కడిగి శుభ్రం చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఈలోపు ఉల్లిపాయలు మగ్గినాయి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టుకుందాం. చికెన్ కాస్త ఉడికిన తర్వాత కొద్దిగా చికెన్ మసాలా, రుచికి సరిపడా కారము, అలాగే కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ కాస్త మూత పెట్టుకొని 5 నిమిషాలతో దింపేసుకుంటే అంతే, వేడి వేడిగా చికెన్ కర్రీ రెడీ. టేస్ట్ విషయానికి వస్తే సూపర్.